నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలోని నావూరు పెద్దవాగును బుధవారం మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంతా తుఫాన్ నేపథ్యంలో తాను నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించడం జరుగుతోందన్నారు అందులో భాగంగా ఈ రోజు నావూరు పెద్దవాగును పరిశీలించడం జరిగిందన్నారు వర్షాకాలం వస్తే నావూరు చెన్నారెడ్డిపల్లి భోగసముద్రం కొండలరాయుడు కండ్రగ గ్రామాల ప్రజలు బాహ్య ప్రపంచంతో సంబంధాలు కోల్పోతారని అన్నారు చిన్నపాటి వర్షానికే పెద్దవాగు పొంగి రాకపోకలకు అంతరాయం కలుగుతుండడంతో ఈ గ్రామాల ప్రజలు తరతరాలుగా క్షోభను అనుభవిస్తున్నారని అన్నారు మోంతా తుఫాన్ నేపథ్యంలో భారీగా వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలకు సంబంధించి ఎక్కడ ఇబ్బందులు పడుతున్నారో సారి స్వయంగా వెళ్ళి పరిశీలించాలనేటువంటి ఆలోచనతో గత రెండు రోజులుగా అనేక ప్రాంతాలు దిగాం అందులో భాగంగా ఈరోజు నావూరు వాగు దగ్గరికి రావడం జరిగింది ఇది బహుశా ఈ నావూరు వాగు సమస్య పెద్దవాగు సమస్య అనేటువంటిది తరతరాలుగా ఈ ప్రాంత ప్రజలు అనుభవిస్తున్నటువంటి క్షోభ ఎందుకు క్షోభ అన్నామంటే వర్షాలు రావడం రాకపోకలు ఆగిపోవడం పాపం వాళ్ళు ఊర్లోనే దిగ్బంధం కావడం ఆ తర్వాత వర్షాలు వెలిసిన తర్వాత మరలా ప్రారంభమైన తర్వాత జనజీవనం రాకపోకలు సాగించడం తప్ప నీరు వస్తే పాపం బయట ప్రాంతాలకి వెళ్ళినటువంటి వాళ్ళు ఊరిలోకి వచ్చేటువంటి అవకాశం లేదు ఊరిలో ఉండేటువంటి వాళ్ళు బయట ప్రాంతాలకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు మరీ పాపం వృద్ధులు వ్యాధిగ్రస్తులు చిన్న పసిబిడ్డలు గర్భిణులు బాలింతల బాధలైతే వర్ణనాతీతం తిరిగి తిరిగి చుట్టూ తిరిగి చేజర్ల మండలం మీదుగా వెళ్లాల్సినటువంటి దుస్థితి ఉండేది అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి రోడ్ల నిర్మాణానికి సంబంధించి కూడా అనేక రకాలైనటువంటి సమస్యలుంటే వాటిల్ని ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఈ ప్రాంతాలకు సంబంధించి ప్రజలు సుదీర్ఘ కాలంగా ఉన్నటువంటి సమస్యలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్పడం జరిగింది సభేపల్లి నియోజకవర్గానికి చెప్పినటువంటి సంబంధించి చెప్పినటువంటి ప్రధానమైనటువంటి సమస్యల్లో నా ఊరు పెద్ద సంబంధించి బ్రిటిష్ ఏర్పాటు చేస్తే శాశ్వతమైనటువంటి పరిష్కారం ఉంటుంది అని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళిన వెంటనే ఆయన స్పందించడం దానిని వెంటనే నిధులు ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పి చెప్పి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ఎందుకంటే నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు పొదలకూరు సంఘం రోడ్డు నుంచి భోగ సముద్రం మీదుగా రాయుడు కండ్రికి వరకు ఆ రోజు జిల్లా పరిషత్ చైర్మన్గా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద ఈ రోడ్డుని చేర్చడం జరిగింది అందులో భాగంగా మరలా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన యోజన కింద పిఎంజిఎస్వై కింద ఈరోజు దానికి సంబంధించి ఆ రోడ్డు నిర్మాణం చేయాలి అని చెప్పి చెప్పి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళడం ముఖ్యమంత్రి గారు వెంటనే దానిని రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇస్తాము మీరు దీన్ని టేకప్ చేయండి అని చెప్పి చెప్పి కేంద్ర ప్రభుత్వానికి నివేదించడం నివేదించిన వెంటనే దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు కూడా జీవర్టీ నంబర్ ఏడు వందల ఎనభై ఎనిమిది నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడు రోజు రిలీజ్ కావడం జరిగింది ఆ రోజు నేను మంత్రిగా ఉన్నా అన్నిటికి సంబంధించి క్లియరెన్స్ లెటర్స్ పంపించడం కొన్ని సాంకేతిక పరమైనటువంటివి అవన్నీ పంపించిన తర్వాత పదిహేను పదకొండు రెండు వేల ఇరవై మూడు నాడు వీటికి సంబంధించినటువంటి రోడ్డు నిర్మాణానికి పది కోట్ల ఎనభై మూడు లక్షలు బ్రిడ్జి నిర్మాణానికి మూడు కోట్ల అరవై రెండు లక్షలు పద్నాలుగు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు వీటికి సంబంధించినటువంటి నిధులు ఇవ్వడం జరిగింది ఆ తర్వాత ఏదో శంకుస్థాపన చేసి వెళ్ళడం కాకుండా కాంట్రాక్టర్లను పిలిచి కాంట్రాక్టర్లు అన్నీ కూడా ఫైనల్ అయిన తర్వాత మీరు పూర్తి స్థాయిలో మెటీరియల్ అంతా కూడా ప్రొక్యూర్ చేసుకోండి చేసుకున్న తర్వాత మీరు అన్నీ సేకరించిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఫౌండేషన్ వేద్దాం శంకుస్థాపన కార్యక్రమం చేపట్టిన వెంటనే దాన్ని పూర్తి చేయండి అని చెప్పి కోరడం జరిగింది దాని ప్రకారం ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున దీనికి నేను శంకుస్థాపన చేసిన ఆ రోజు మంత్రిగా వెంటనే దానికి సంబంధించినటువంటి పనులు ప్రారంభమయ్యాయి పనులు ప్రారంభమైన తర్వాత ఎన్నికలు రావడం ఎన్నికలు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ తెలిసినటువంటి విషయం ఈ రోడ్డు శరవేగంతో జరుగుతున్నటువంటి రోడ్డు నిర్మాణమే దాదాపుగా అర్థాంతరంగా ఆగిపోయింది ఆ తర్వాత మరలా దానికి కాంట్రాక్టర్లు వెళ్ళి కలిసి రకరకాలైనటువంటి ఇబ్బందులు పడి రోడ్డు నిర్మాణం ప్రారంభించి పూర్తి చేశారు కొంతమేర ఈరోజు పెద్దవా దగ్గరికి వచ్చేటప్పటికి దాని నిర్మాణంలో జాప్యమైంది అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలకి ఒకటి అలవాటు అయిపోయింది ప్రతిదానికి గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం అనేటువంటిది నేను మిమ్మల్ని అడిగేది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తరతరాలుగా ఈ ప్రాంతానికి సంబంధించి సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యల్ని ఇంతమంది ప్రజాప్రతినిధులు రాలేదు అన్ని ప్రభుత్వాలు రాలేదు ఒక్కరు కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు కదా మేము వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ వాటాతో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టే కేంద్ర ప్రభుత్వం నేరుగా నిధులు ఇచ్చేటువంటి కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం నిధులతో కూడా సంబంధం లేదు రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇచ్చేస్తే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చేస్తుంది ఆ స్కీమ్ కింద పెట్టి దీన్ని తీసుకొస్తే దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు నెలల నుంచి ఐదు నెలల లోపల పూర్తి కావాల్సినటువంటి బ్రిడ్జ్ నిర్మాణాన్ని మీరు పూర్తి చేయలేకపోయారు అంటే మీ అసమర్థత మీ చేతకారితనము కాదనేటువంటిది ప్రశ్నించుకోవాల్సిన ప్లీజ్ న్యూస్